హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. మొన్న తెలంగాణ ప్రభుత్వం నిర్వహించినటువంటి DSC ఎగ్జాములో SGTలో సేమ్ ప్రశ్నలు రిపీట్ కావడం జరిగింది. సోషల్ కాంటెంట్లో ఉన్నటువంటి 18కి 18 ప్రశ్నలు 19వ షిఫ్టులోను 23వ షిఫ్టులోను యాజ్ టీజ్గా ఇవ్వడం జరిగింది. ఇది టెక్నికల్గా జరిగినటువంటి తప్పిదం కావచ్చు, కానీ SGTలో ఎక్కువ పోస్టులు ఉన్నది SGTలో, పైగా ఒక్కొక్క షిఫ్టులో 6-7 జిల్లాలకు ఎగ్జామ్ నిర్వహించారు. ఇక్కడ 18 క్వశ్చన్లు అంటే 9 మార్కులు. కానీ DSCలో ఉద్యోగాలు పోయేది హాఫ్ మార్కుతో, ఒక్క మార్కుతో ఉద్యోగాలు పోవడం జరుగుతుంది. ప్రశ్నలు సేమ్ రిపీట్ అయినాయి. ప్రభుత్వం యొక్క అధికారులు చేసిన తప్పిదం కారణంగా లేదా టెక్నికల్లీ మిస్టేక్ జరిగిన కారణంగా ఇప్పుడు విద్యార్థులు అనే వాళ్ళు బలిపశువులుగా మారబోతున్నారు. మరి దీనికి పరిష్కారం ఏంటని చెప్పేసి విద్యార్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మన DSC exams అత్యంత వేగంగా ఒక నెల రోజుల పాటు సమయం ఇవ్వని చెప్పేసి అడిగినా కూడా సమయం ఇవ్వకుండా ఆగ మేఘాలపైన విద్యార్థులు రోడ్లు ఎక్కుతున్నా కూడా పట్టించుకోకుండా ఆగమాగంగా ఎగ్జామ్ పెట్టి ఇప్పుడు విద్యార్థులను ఆగం చేసే ఒక పరిస్థితి. స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఎలాగా లేవు, ఉన్నాయల్ల SGT పోస్టులే. ఆ SGT పోస్టులలో మొత్తంగా తప్పిదం జరిగింది. మరి ఇప్పుడు ఈ యొక్క 6-7 జిల్లాలకి విద్యార్థులు అడుగుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారు? ప్రభుత్వం చెప్తుందా? అధికారులు చెప్తారా? ఎవరు చెప్తారు? మరి దీని పరిష్కారం ఏంటి? మళ్ళీ ఎగ్జామ్ పెట్టాల్సిన ఒక పరిస్థితి నెలకొన్నది DSC ఎగ్జాములో, SGTలో. మనకు 19వ తారీఖు నాడు క్వశ్చన్ నెంబర్ 113 నుంచి క్వశ్చన్ నెంబర్ 113 నుంచి 130 వరకు మనకు Social Content ఉన్నది. 19వ షిఫ్ట్ రోజైతే ఏ క్వశ్చన్లు అయితే వచ్చాయో 123వ తారీఖు నాడు, 19వ తారీఖు నాడు నల్లగొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్లు, ములుగు జిల్లాలకి 19వ తారీఖు నాడు ఎగ్జామ్ నిర్వహిస్తే, సారీ 19వ షిఫ్టులో ఎగ్జామ్ నిర్వహిస్తే, 23వ షిఫ్ట్ నాడు 23వ షిఫ్టులో భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, అదే మాదిరిగా జోగులాంబ, గద్వాలు, నాగర్ కర్నూలు, మెదక్లో సేమ్ అవే క్వశ్చన్లతో ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించారు. దీని కారణంగా 23లో షిఫ్టులో నిర్వహించిన విద్యార్థులందరికీ మళ్ళీ పరీక్ష పెట్టాల్సిన పరిస్థితి. మరి అందరు అవే ఆ క్వశ్చన్లు చూశారా సార్ అంటే అందరు చూస్తే ప్రాబ్లం లేదు, కొందరు చూస్తేనే ప్రాబ్లం. చూసిన వాళ్ళకేమో మార్కులు ఎక్కువ వస్తాయి, చూడని వాళ్ళకేమో తక్కువ మార్కులు వస్తాయి. హాఫ్ మార్కుతో ఒక్క మార్కుతో పోయే ఉద్యోగాలలో 9 మార్కులు వాళ్ళ భవిష్యత్తాన్ని నిర్ణయించేది. ఆ వేరు జిల్లాలు కావచ్చు, వేరు జిల్లాలు కావచ్చు, కానీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు వాట్సాప్లలో డిస్కషన్లు, యూట్యూబ్లలో డిస్కషను, ఫేస్బుక్లో డిస్కషను, ఇన్స్టాగ్రామ్లో ఏ క్వశ్చన్ వచ్చింది, ఎట్లొచ్చింది అన్న అంశాలపైన డిస్కషన్ జరిగి ఆ 18 ప్రశ్నలు కంపల్సరీగా బయటికి పోతాయి. ఒకసారి ఎగ్జామ్ జరిగిందంటే ఆ క్వశ్చన్లు కంపల్సరీగా బయటికి పోయినట్టే. కానీ ఎగ్జామ్ అయిపోయింది, అయిపోయినాక అవే ప్రశ్నలతో మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించడం ఇది అధికారుల యొక్క తప్పిదం, లేదా సాఫ్ట్వేర్ తప్పిదమా, టెక్నికల్ తప్పిదమా, తప్పిదం ఎవరైనా కావచ్చు, బాధితులు మాత్రం విద్యార్థులే. మరి ఆ బాధిత విద్యార్థులకి ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుంది? మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాల్సిన ఒక పరిస్థితి. ఎందుకంటే ఇదే విద్యార్థులు 23వ తారీఖు నాడు ఎగ్జామ్ గనక హాఫ్ మార్కుతో, ఒక్క మార్కుతో, 2 మార్కుల ఉద్యోగం పోయిన వాళ్ళు మళ్ళీ కోర్టు మెట్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క ఫలితాలు ఆలస్యం కాకుండా ఉండాలంటే తక్షణమే నిర్ణయం తీసుకోవాలా. ఎందుకంటే తప్పిదం జరిగింది కాబట్టి ఆ తప్పిదాన్ని పరిష్కరించాల్సిన ఆ కంపల్సరీ అవసరం ఉందన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పటంలో గోధుమ మట్టి రంగు ఈ ఆచ్ఛాదన ఈ భూ వినియోగాన్ని తెలియజేస్తుంది అన్నటువంటి క్వశ్చన్ నుంచి మొదలు పెడితే మొత్తం సోషల్ కాంటెంట్లో ప్రతి క్వశ్చన్ కూడా సేమ్ క్వశ్చన్లు. పట్టణ ప్రజల జీవితాలను వివరిస్తూ శూద్రకుడు రచించిన ఆసక్తికరమైన నాటకం. ఎందుకంటే మీరిచ్చినటువంటి మళ్ళీ ఆ మొత్తం క్వశ్చన్ ఆన్సర్ షీట్ మీరు ఇచ్చిన తర్వాతనే అన్ని క్వశ్చన్లు కనుక తీస్తే బయటికి మీకే అర్థమవుతుంది, అధికారులకు మీకే అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారము చూపెట్టాల్సిందే. చూపెట్టకపోతే విద్యార్థులు మళ్ళీ రోడ్లు ఎక్కడము లేదా కోర్టు మెట్లు ఎక్కడము జరుగుతుంది, మళ్ళీ ఆగిపోయే ప్రయత్నం జరుగుతుంది. మీరు ఎట్లాగా ఆగస్టులో ఒక నెల రోజులు టైం ఇవ్వంటే ఇవ్వకుండా ఆగమాగం పెట్టి సెప్టెంబర్ 1వ తారీఖునే మేము ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. మరి చిన్న తప్పిదం కారణంగా మళ్ళీ ప్రక్రియ మళ్ళీ మొదటికి వచ్చినట్టు ఒక సందర్భం కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే దీనిపైన ఈ 18 క్వశ్చన్ల పైన 23వ షిఫ్ట్లో జరిగినటువంటి వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెట్టాల్సిన పరిస్థితి తప్ప ఇంకో మార్గం అనేది కనపడతలేదు. కాబట్టి తక్షణమే దీనికి న్యాయం చేయాలా, దీనిపైన ప్రభుత్వం సమాధానం చెప్పాలా, అధికారులు అనేవాళ్ళు సమాధానం చెప్పాలనే అవసరం ఉందని విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనిపైన నిన్న ఒక 3 డేస్గా విద్యార్థులు కనీసంగా నాకు 100 మంది పైగా ఫోన్లు చేసి సార్ సమస్య వచ్చింది, పరిష్కారం ఏంటని చెప్పేసి నన్ను ప్రశ్నిస్తుంటే వాళ్లకు మద్దతుగా దీనిపైన ప్రభుత్వం దృష్టికి ఈ విషయం తీసుకుపోవడం కోసం మీ ముందుకు ఈ విషయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కంపల్సరీగా దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని, ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఈ సమస్యకు పరిష్కారం చేయాలని, అలాగే DSC మీరు ఏదైతే తొందరగా ఇస్తారని చెప్పిరో రిజల్ట్, దాని ప్రక్రియకు లేటు కాకుండా తక్షణమే వీళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తారా లేదా వేరే పరిష్కార మార్గం చూపిస్తారో చూపించి న్యాయం చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది అధికారుల వల్ల, టెక్నికల్ వల్ల జరిగినటువంటి తప్పిదమే ముమ్మాటికి. ఎందుకంటే 18 క్వశ్చన్లు, ఒకటి కాదు రెండు కాదు, 2-3 క్వశ్చన్లు అంటే రిపీట్ కావచ్చు, కానీ 18 క్వశ్చన్లు సేమ్ క్వశ్చన్లు సేమ్ Social Content తప్పిదం జరిగింది. ఇక్కడ తప్పిదాన్ని పరిష్కరించండి అని డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.